హాయ్ చిన్నారులు, ఇక్కడ తాటి చెట్లు చూసారా? తాటి చెట్లు అంటే తాటి ముంజలని, తాటిపళ్ళని, తేగలు ఇవన్నీ కూడా ఈ తాటి చెట్ల నుంచే వస్తాయి మనకి. ఇక్కడ చూడండి ఎన్ని తాటి చెట్లు ఉన్నాయో. ఈ తాటి చెట్లలోనే మేలు Female అంటే ఆడ తాటి చెట్లు మగ తాటి చెట్లు ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను నేను. చూసారా, పొడవుగా మీకు ఏదో పుల్ల మొక్కల్లాగా ఉన్నాయి కదా, అది మేల్. అంటే దీనికి తాటి ముంజలు రావు, తాటి పళ్ళు రావు, వాటి నుంచి తేగలు తయారు చేసుకోవడం ఇటువంటివి కూడా ఏమీ ఉండదన్నమాట. ఇది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందా మీకు? ఇంతో గెలలాగా ఉంది కదా. Female కూడా అలాగే ఉంటుంది, కాకపోతే వాటికి చిన్ని చిన్ని కాయలు అంటే తాటి ముంజలు కనిపిస్తూ ఉంటాయి మనకి. చూపిస్తాను అది కూడా. గుబురుగా పెరిగిపోయి సరిగ్గా కనపట్ల. ఇంకొక చెట్టు కనిపిస్తే చూపిస్తాను క్లియర్గా. ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, చిన్ని చిన్ని కాయల్లాగా, ఇవే ముంజికాయలు అన్నమాట. ఇది ఆడ తాటి చెట్టు, Female తాటి చెట్టు. ఈ గెలల నుంచే మనకి తాటి ముంజలు అంటే లేతగా ఉన్న కాయలు కోసుకుంటే వాటి నుంచి వచ్చేదాన్ని మనం తాటి ముంజలు అని తింటాము. అదే కొంచెం ముదిరిపోయింది అనుకోండి, ఆ గింజల చుట్టూ ఉండే పలుపు మెత్తగా అయిపోతుంది అనమాట, జ్యూసీ జ్యూసీగా. దాన్ని తాటిపళ్ళని ఆ జ్యూస్ తోటి చక్కగా తాటి రొట్లు, తాటిగారెలు, ఇక తాటి చాప అని చెప్పేసి మామిడి తాండ్రలాగే తాటి తాండ్ర ఇవన్నీ తయారు చేస్తారు. ఇక ఆ విత్తనాల నుంచి మనకి తేగలు కూడా తయారవుతాయి. ఇవన్నీ కూడా ఈ Female అంటే ఆడ తాటి చెట్టు నుంచి వస్తాయి. ఇది మగ తాటి చెట్టు, తెలిసింది కదా Male Female తాటి చెట్ల తేడా.